కేటీఆర్ చేసిన పనులు నిజమని తేలుతున్నాయి.
హ్మ్.
కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసింది నిజమని తేలుతుంది.
హ్మ్.
లైన్లు కట్టి
హ్మ్.
నాకెందుకు ఇవ్వలేదు నోటీసు, నా ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందని లైన్లు కట్టిపోయి ఎవిడెన్స్ చెప్పొస్తున్నారు.
అంటే ఇది కూడా జరిగినట్టే చెప్తా ఉన్నాడు కదా! ఎవరు మీ Padi Koushik Reddy ఒక మన ఇద్దరు మినిస్టర్ల ఫోన్ ట్యాపింగ్ విన్నాడు. ఆ పొట్టోడేంది, ఈ పొట్టోడే అని చెప్పి లైవ్‌లో చెప్తా ఉన్నాడు కదా! ఇది కూడా నిజమే అని చెప్పి అంటా ఉన్నాడు కదా! హీరోయిన్లను కూడా హోటల్‌కి రమ్మన్నాడు ఒక రేవంత్ రెడ్డి అని.
చెప్పమనాలి మరి, వీడు ఎక్కడ చూసి వచ్చిండు, ఏ హోటల్లో దిగిండు, ఏ హోటల్లో వాళ్ళు కలిసిండ్రు, వీని దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో చూపించాలి.
హ్మ్. హ్మ్.
నీ ఫోన్ ట్యాపింగ్ మా దగ్గర ఆధారం ఉంది.
అన్ని బయట పెడితే అంటున్నాడు కదా!
నీకు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు నీకు ప్రజలు టైం ఇస్తారు, మాకు మాత్రం 18 నెలలే ఇస్తారా టైం?
హ్మ్. హ్మ్.
అంటే 2 నెలల మా ల్యాబ్స్ గిట్ల అవుతుందా?
హ్మ్.
సిగ్గుండాలి కదా కొంచెం అన్నా మాట్లాడడానికి. బల్పు మాటలు కాకపోతే కావురం పైత్యం వచ్చింది ఆయనకి, పైత్యం బాగా పెరిగింది. అల్లం రవ్వ దొరుకుతలేదా బయట?
హ్మ్.
అది బంద్ చేసి రియాల బయట దొరకడం.
హ్మ్.
అల్లం రవ్వ అని ఒకటి దొరుకుతుంది, అల్లం రవ్వ అనుకుంటే అమ్ముతారు, బెల్లము అల్లం చేసి అది తింటే పైత్యం తగ్గుతుంది.
అవును. అవును. ఆ!
ఇడికైనా నా సిగ్నల్ కాడ దొరికితే కొనుక్కొని తినాలి. ఆ రింగ్ రోడ్ కాడ అమ్ముతున్నట్టున్నారు.
అది బాగా పెరిగిందంటావా కౌశిక్ రెడ్డి?
పెరిగింది పైత్యం బాగా పెరిగింది.
హ్మ్. హ్మ్.
ప్రూవ్ అవుతా ఉన్నది, ఫోన్ ట్యాపింగ్ ప్రూవ్ అవుతా ఉన్నది. జైలుకు పోక తప్పదు.
హ్మ్.
వాళ్ళ నాయకుడు జైలుకు పోతే ఈయన ఏం చేయాలో ఈయన మాట్లాడుకున్నాడు సంజయ్ తోటి.
కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి ఏం చేయాలి, వీళ్ళ నాయకుడు జైలుకు పోతే ఏంది, కాంగ్రెస్ వాళ్ళు రానియరు. అవుల మాటలు మాట్లాడినాక పైచెప్ కథలు చేసినాక కాంగ్రెస్ రాణిస్తాది ఈయనను.
ఆ!
ఇంకో 10 మంది ఎమ్మెల్యేలను పట్టుకొస్తున్నా రానియదు, ఈయన పట్టుకొని ఇంకోటి 10 మంది వస్తారు. అదంతా ఉత్తముచ్చట.
ఆ!
ఈయన బీజేపీతో కూడా మాట్లాడుకున్నాడు.
ఆ!
వాళ్ళ నాయకుడు పోతే ఎటుపోవాలని అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు, పిచ్చి పిచ్చి అవుతున్నాడు.
హ్మ్.
ఇది కేటీఆర్ఏ మాట్లాడిచ్చుంటాడు, ఇది కేసీఆర్ఏ మాట్లాడిచ్చుంటాడు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో పక్కా అవులా ఎమ్మెల్యే ఎవడు ఉన్నాడని వాళ్ళు చూసుకున్నారు.
ఆ!
ఏ మనిషి అయినా అన్న మిమ్మల్ని మాట్లాడాలన్నా మీరు నన్ను మాట్లాడాలన్నా వెనక ముందు ఆలోచిస్తారు.
హ్మ్. అవును.
కానీ ఆలోచించకుండా మాట్లాడేటోడు ఒకడు ఉంటాడు అవులాగాడు.
ఆ!
ఎవరి టీంలో ఒక టీంలో ఒకడు ఉంటాడు, పాల్తగాడు ఒకడు ఉంటాడు.
హ్మ్.
ఎందుకంటే వాడు అరే మాట్లాడు అంటే మాట్లాడతాడు.
అంతే.
ఈ వ్యక్తి ఈ మహానుభావుడు అట్లాంటి వాడు అన్నట్టు.
కౌశిక్ రెడ్డి.
అందుకని ఈయన ముంగట పెట్టి మాట్లాడిస్తున్నాను అనిపిస్తుంది స్పష్టంగా.
హ్మ్. అంటే కేటీఆర్ కళ్ళల్లో ఆనందం చూస్తేందుకే ఇలాంటి వ్యాఖ్యలు
కేటీఆర్ కళ్ళల్లో ఆనందం చూస్తాడా ఇంకో ఆనందం చూస్తాడా అనేది ఈయనకు 4 రోజులు అయితే తెలుస్తుంది.
ఎందుకు?
ఈ చిల్లర
ఆ!
ఎమ్మెల్యే, అసత్య ఆరోపణలు చేసేటువంటి ఎమ్మెల్యే స్థాయి లేదు, అనవసరంగా గివిడికి హుజురాబాద్ పబ్లిక్ ఎట్లా ఓట్లు వేసిండ్రా అని ఆడ హైదరాబాద్లో చర్చ.
అంటే ఇంత బలంగా ఒక సీఎం, మీ తెలంగాణ సీఎం మీ నాయకుడు ఆయనను పట్టుకొని ఇంత ఘోరంగా ప్రెస్ ముందు అసత్య ఆరోపణలు చేస్తే కనీసం ఎలాంటి యాక్షన్ లేదు, ఎవరు ప్రెస్ మీట్ కూడా పెట్టలే కనీసం.
హౌలాగాళ్ళ గురించి, చిల్లరగాళ్ళ గురించి ప్రభుత్వం ఎక్కువ పట్టించుకోదు.
ఉమ్,
42% బీసీ రిజర్వేషన్ తీయాలి, బీసీ రిజర్వేషన్ తోటి ఎలక్షన్ చేయాలి.
ఉమ్, ఉమ్,
అది మాకున్నటువంటి పని, మా మంత్రులకు ఉన్నటువంటి పని, మా ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి పని.
ఉమ్,
ఆ పని మీద హైదరాబాద్ ఉంటే ఫోన్ ట్యాపింగ్ మీద ఉన్నారు అని చెప్పారు. కొత్తగా మేమేదో ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాం మా దాంట్లో మేము అని చెప్పి.
ఉమ్,
ఆరోపణకు కూడా ఒకటి అర్థం ఉండాలి కదా.
ఉమ్,
ప్రైవేట్ హ్యాకర్స్ని పెట్టుకొని చేస్తున్నాం అని చెప్పని అంటున్నాడు.
ఉమ్, అవును.
ప్రైవేట్ హ్యాకర్స్ని పెట్టుకుని అనేది ఏ ఆధారం నీది?
ఉమ్,
ఓ దిక్కు అమెరికాలో ఉన్నోడు వచ్చిండు, వాళ్ళు చేయమంటేనే చేసినా అని చెప్తున్నాడు.
ఉమ్,
ఇంకోడు వచ్చి ప్రభుత్వ పెద్దలు చేయమంటేనే చేసినాం అంటున్నాడు.
ఉమ్,
ఈడే చేస్తే అయితే అయింది తీయరాదు, ఫోన్ ట్యాపింగ్ ఒక్కడిక తోక కానీ ఈక కానీ వాందో విందో చేసిన దీనిలో వీకపోయేది ఏమున్నదని అయ్యి అంటాడు, కొడుకు అంటాడు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఒప్పుకుంటారు. మళ్ళీ మీదకెళ్ళి మా దాంట్లో ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, ప్రైవేట్ హ్యాకర్స్ని పెట్టి చేస్తున్నారు.
ఉమ్,
ఎవడికి ఏ ఆహ ఉంటుందో దాని గురించి ఎక్కువ మాట్లాడతారు.
ఉమ్,
వాళ్ళు చేసినటువంటి పనులు వాళ్ళకి గుర్తొస్తున్నాయి, మేము చేసినాము. ఇట్లనే ఉంటుంది కావచ్చు కాంగ్రెస్లో. 4 రోజులు అయితే ప్రూవ్ అవుతుంది, అన్న జైలుకు పోక తప్పదు, రామన్న జైలుకు పోతే నా పరిస్థితి ఏంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్యూర్లీ మీకు మళ్ళీ చెప్తున్నా అన్న, మీకు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టీఆర్ఎస్లో కూడా మంచి నాయకులు ఉన్నారు, ప్రజా ఆదరణ కలిగినటువంటి నాయకులు ఉన్నారు, రాష్ట్రం కోసం పోరాడినటువంటి నాయకులు ఉన్నారు.
ఉమ్,
అందరిట్లో అవులాగాడు ఎవడైంది అనేది చూసిన వాళ్ళు.
ఉమ్,
ఈ ఎటు పడితే అటు మాట్లాడే పిచ్చోడు, ధైర్యం కూడా కావాలి ఈ హౌలా కథలకు కూడా, పడేటోడు కూడా కావాలి.
ఉమ్,
ఓ హౌలాగాన్ని దొరకబట్టి హౌలాగాంతో మాట్లాడిస్తారు అంటున్నారు.
ఉమ్.
వేరే ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు దీనిలో?
అవును, ఒకటే ముందర పెట్టి మాట్లాడిస్తావు.
దాసోజు శ్రవణ్ ఎందుకు ఇట్లా మాట్లాడతలేడు?
ఉమ్,
కేటీఆర్ ఇట్లా ఎందుకు మాట్లాడతలేడు?
ఉమ్,
లేకపోతే బోయినపల్లి వినోద్ గారు ఉండే ఇక్కడ ఎంపీ, మాజీ ఎంపీ, ఆయన ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు?
ఉమ్,
ఆయన కంటే ఎక్కువ తెలుసునా ఆయనకు?
ఉమ్,
వినోద్ కుమార్ గారి కంటే, మాజీ ఎంపీ కంటే ఈయనకు ఎక్కువ తెలుసునా ఎక్కడేం జరుగుతుందో? మరి ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు? పల్లా రాజేశ్వర రెడ్డి ఖాళీగా ఉండొచ్చు, ఇక లేరా నాయకులు ఇంకెవరు మాట్లాడేటోళ్ళు, బాగా మాట్లాడేటోళ్ళు, స్పోక్స్ పర్సన్స్ లేరు, ఎవరు లేరు.
ఉమ్,
వీడి దగ్గర సబ్జెక్టే ఉండదు అసలు, ఏం తెలియదు.
ఉమ్,
2 నిమిషాలు ఫోన్లో ఏం చెప్తే గదే మాట్లాడతాడు.
ఉమ్,
ఈయన ఎన్నడూ కూడా ముఖ్యమంత్రితో తిరిగింది లేదు. ముఖ్యమంత్రి ఈయన ఎప్పుడు ముఖ్యమంత్రి కాకముందు పీసీసీ ప్రెసిడెంట్ కంటే ముందు కూడా ఈయన బండి ఎప్పించుకొని తిరిగింది లేదు. ఈయన ఎప్పుడు పిచ్చోళ్ళు ఎక్కడ చూస్తారు, నేను ఆయనతో తిరిగినా ఈయనతో తిరిగినా అని చెప్పని చెప్తాడు.
ఉమ్. అంటా ఉన్నాడు కదా.
ఏడేడ తిరిగినా ఏమైనా వీడియోలో ఫోటోలు ఉంటే పెట్టాడు, ఏడ తిరిగేదే ఉండదు.
ఉమ్,
ఇవన్నీ తప్పుడు ఆరోపణలు. జైలుకు పోయే కాలం ముందు వస్తుంది కాబట్టి ప్రజల్ని తప్పుదారి పట్టేయడానికి లోకల్ బాడీ సెలక్షన్లో గెలిచేది లేదుగా, చిల్లర అయిపోతుంది కథ అంతా.
ఉమ్, ఉమ్,
ఈ డ్రగ్స్, ఈ ఫోన్ ట్యాపింగ్, ఆ కేటీఆర్ ఓ దిక్కు, కేసీఆర్ ఓ దిక్కు, కవిత ఓ దిక్కు, ఇవన్నీ అయిపోతున్నాయి. వాళ్ళంతా చాలించుకున్నారు, మిగతా నాయకత్వం కూడా చాలించుకున్నారు.
ఉమ్,
ఇక కాదు మాతోటి కాదు, ఇంకా అయిపోయింది, పార్టీ నేల మీద పడ్డదని చాలించుకున్నారు.
ఉమ్,
దీన్ని ఏమన్నా లాస్ట్ రిపేర్ ఏమన్నా చేస్తే బాగుంటుందా, ఇంకా ఏమన్నా చేస్తే ఏమన్నా స్కూటర్ వంచి కొడతారు కదా ఒకసారి, అట్లా ఏమన్నా వంచి కొడితే ఇట్లా చాలా అవుతుందా, ఇది ఏమన్నా స్టార్ట్ అవుతుందా, ముందుకు పోతుందా అని చెప్పి ఏదో ట్రై చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ ఇదంతా బుల్షిట్. ఇదంతా
ఉమ్,
నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నాయకులు కౌశిక్ రెడ్డి ఇల్లు ముట్టడించడానికి పోతున్నారు.
అవును.
తప్పకుండా దేహశుద్ధి జరుగుతుంది. ఆయన ఒంటి మీద బట్టలు నిలవనంటున్నాయి కావచ్చు అనిపిస్తుంది నాకు కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి.
ఎందుకంటే ఆయన దాడి చేసి బట్టలు చింపి అంగిలాగా చింపే రోజు ముంగట్నే ఉన్నది. దట్ కృష్ణారెడ్డితో అవుతుంది, అది నేనే చేస్తా. ఎందుకంటే ఎంత యూజ్లెస్ ఫెలో నాకు తెలుసు. విన్నరా, తప్పకుండా దాడి జరుగుతుంది. ఏదో రాత్రిపూట వచ్చి చెల్పూర్ గుడి దగ్గరికి రా మాట్లాడతాము ప్రమాణం చేయాలని చెప్పారంటే పోయి వీణవంక ఇంట్లో పోయి పంచగట్టుకొని ప్రమాణం చేసినట్టు కాదు, అదంతా వెంటాడుతుంది ఈయన ప్రమాణం చేసింది. నువ్వు హుజురాబాద్కి ఏ రోజు వస్తున్నావు? నేనే ఛాలెంజ్ చేస్తున్నా, నీతో నేనే ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఎమ్మెల్యేని కాదు, ఇప్పుడున్నటువంటి పీసీసీ కమిటీలో కూడా నేను లేను. భవిష్యత్తులో ఏమొస్తుందో పార్టీ నిర్ణయిస్తుంది. నేను కాంగ్రెస్ కార్యకర్తను, నేనే పిలుపునిస్తున్నా. నువ్వు ఏ టైంకి ఏడుకు వస్తున్నావో చెప్పు. హుజురాబాద్ వస్తున్నావా వీణవంక వస్తున్నావా చెప్పండి. నీ బలుడు ఖాయమని చెప్తున్నాడు. మా మంత్రులు మా ఎమ్మెల్యేలు ఈయన మీద కాన్సన్ట్రేట్ చేయలే. 2 నిమిషాలు అయితే ఇలా ఖమ్మంలో ఉండేటోడు, ఈయన ఖమ్మం జైలు ఉండేటోడు, మంచిగా అన్నం తినుకుంటూ సన్న బియ్యం తినుకుంటూ.
మొన్న ఏది క్వారీ యజమాని బెదిరించింది.
క్వారీ యజమాని బెదిరించి ఎవరు కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేయక బయటపడి చావు తప్పి కన్నులొట్టపోయినట్టు బయటపడి మొక్కని దేవుడు లేడినా. మీరు చూడండి, కేసు అయిపోయిన తర్వాత ఈ నుంచి పోయినోడు కాన్స్టిట్యున్సీకి రాలే, ఈ నుంచి వెంకన్న దగ్గర పోయిండు తిరుపతికి. నేను కూడా పోతా రెగ్యులర్గా, కానీ తిరుపతికి పోయిండు, ఆ నుంచి ఏది అరుణాచలం పోయిండు, గిరి ప్రదక్షిణ చేసిండు. అబ్బా దేవుడా బతికించిన, లేకపోతే ఖమ్మం జైలుకు పోతుంటురా నేను అని చెప్పి దేవుని చుట్టూ తిరిగి దండం పెట్టి ఒక గుండు కొట్టించుకోలే, ఇంకా వచ్చి ఈడ తిరుగుతున్నాడు. డేట్లు అయిపోయిన చెక్కులు ఇచ్చుకుంటూ. ఈ మాత్రం దానికి పిచ్చోడు కోర్టుకు పోయి, ఏది హైకోర్టుకు పోయి ఎమ్మెల్యేనే వేయాలి, ఎమ్మెల్యేకు చెక్కులు ఇచ్చే రైట్ ఉంటుంది, ఇది గవర్నమెంట్లో నేను ఇది కాంగ్రెస్ నాయకులు ఇవ్వకూడదని దానికి ఆర్డర్ తీసుకొని వచ్చి ఓ కొండంత రాగం తీసి అదేదో పాట పాడినట్టు అయిపోయిన డేట్లు అయిపోయినటువంటి కాలం చెల్లినటువంటి చెక్కులు తీసుకొచ్చి ఇస్తున్నాడు. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలు రాంగ్ సెలెక్షన్ అని చెప్పి బాధపడుతున్నారు. ఏం లేదన్న, రాంగ్ సెలెక్షన్, వీడికి అనవసరంగా కట్టబెట్టినాం. ఆ ఇచ్చే 4 చెక్కులు కూడా డేట్లు అయిపోయిన చెక్కులు ఇస్తున్నాడు. ఒక్క పని కూడా కాదు ఈయనతోటి ఏం పని కాదు. అటు పార్టీలో ఈయనకు విలువ లేదు, ఇటు ప్రభుత్వంలో ఈయనకు విలువ లేదు. ప్రజా సమస్యల మీద పోరాడాలి, మాట్లాడాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల దగ్గర తీసుకుపోయి మాట్లాడాలి. అసెంబ్లీలో కానీ బయట కానీ ఎప్పుడన్నా మాట్లాడాల్సి వస్తే పార్టీ లైన్లో మాట్లాడాలి. ప్రభుత్వం ఏదైతే రైతులకు లేకపోతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే ఆ పాయింట్స్ మాట్లాడాలి. కానీ ఇటువంటి చిల్లర విషయాలలో ఎవరు జోక్యం చేసుకున్నా, నేను కాదు, కౌశిక్ రెడ్డి కాదు, ఎవరున్నా కానీ ప్రజలు సహించరు ఇది. ఎందుకంటే కాన్స్టిట్యున్సీ ప్రజలు ఇప్పటికే చెంపలేసుకుంటున్నారు, ఈయనకి ఎందుకు ఓటేసినావా అని చెప్పి.